హాయ్ అండి, welcome back to my channel umasreenu's world. ఈరోజైతే నేను కిచెన్ ఇవి ఉంటాయి కదా షెల్ఫ్స్, ఇవి క్లీన్ చేశాను అనమాట. డీప్ క్లీన్ అది ఎలా చేశాను అనేది మీకు వీడియో పోస్ట్ చేస్తున్నాను. మనం నార్మల్గా డస్టింగ్ అవన్నీ చేస్తుంటాం కదా, కానీ ర్యాక్స్
నేను ఈరోజు కిచెన్లో మనకు సామాన్లు పెట్టుకునే ర్యాక్స్ ఉంటాయి కదండి, వాటిని నీట్గా డీప్ క్లీన్ చేస్తున్నాను అనమాట. అంటే ర్యాక్స్ని తీసి క్లీన్ చేస్తున్నాను. నేను ఇంతకు ముందరైతే జస్ట్ ర్యాక్స్ మీదనే దుమ్ము కొట్టేసి క్లీన్ చేసేదాన్ని అనమాట. ఈ మధ్యన బొద్దింకలు బాగా కనిపిస్తున్నాయి మాకు షెల్ఫ్స్లో. ఎందుకో ఒకసారి చూద్దామని చూస్తేనేమో బాగా షెల్ఫ్స్లో నుంచి ఎక్కువైపోతున్నాయి అనమాట. సో ఈసారి ర్యాక్స్ తీసి క్లీన్ చేద్దామని చెప్పేసి డీప్ క్లీన్ అయితే చేస్తున్నానండి. చూడండి, ఈ ర్యాక్స్ మధ్యలో అవి ఉంటాయి కదా మనకి కడ్డీలు, ఆ దాంట్లో బొద్దింకలు అయితే బాగా గుడ్లు పెడుతున్నాయి అన్నమాట. ఆ గుడ్ల నుంచి పిల్లలు ఫామ్ అయిపోయి ఇల్లంతా బాగా చిన్న చిన్న కాక్రోచెస్ అనమాట. పెద్ద పెద్దవి ఏం కాదు, చిన్న చిన్న కాక్రోచ్లు చిన్నవి అయితే కనిపిస్తున్నాయి చూడండి. ఇలా గుడ్లు అయితే బాగా పెట్టేసాయి అనమాట. ఆ స్టీల్ స్టాండ్ కడ్డీలు ఉంటాయి కదా, దాంట్లో పెట్టాయన్నమాట. మనం పైన పైన చేస్తే ఏంటంటే మనం బూజు కొట్టేస్తాం, కానీ బ్రష్లు అవన్నీ మూలలకైతే పోవు కదా. మనము ర్యాక్స్ ఇట్లా నీట్ ఇట్లా తీసేసుకుంటేనే చూడండి, నాకు అక్కడ బ్రష్ పోలేదన్నమాట లోపలకి. సో నేను వేలు పెట్టి తీస్తున్నాను. ఇలా క్లీన్ చేసేసుకుంటే మనకు అంటే ర్యాక్స్ కిందకి తీసేసుకొని క్లీన్ చేసుకుంటే ఒకటి మెయిన్ ఈ జిడ్డు అవి ఉంటాయి కదా, అవి కూడా నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. ఒకటి ఇలా కాక్రోచెస్ అవన్నీ ఉండేటివి కూడా బాగా క్లీన్ అయిపోతాయని చెప్పేసి నేను ఈరోజు ర్యాక్స్ అయితే కిందకి దింపి మరీ క్లీన్ చేస్తున్నాను చూడండి. ఇట్లా చిన్న చిన్న బొద్దింకలు అనమాట, ఎటు చూసినా కనిపిస్తున్నాయి. ఈరోజైతే ఇంకా క్లీన్ చేసేద్దామని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను. దీనికోసం అయితే కొంచెం కొన్ని నీళ్లు తీసుకొని దాంట్లోకి అయితే విమ్ లిక్విడ్, వంట సోడా వేసాను. ఇంకొక గిన్నెలో మంచినీళ్ళు అయితే తీసుకున్నాను, ఒకటి పొడి బట్ట అయితే తీసుకున్నానండి. ఇప్పుడు ర్యాక్స్ని క్లీన్ చేసేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే మన పెయింట్ బ్రష్ ఉంటుంది కదా, ఆ బ్రష్ అయితే పెట్టుకుంటానండి. నేను ఎప్పుడు డస్టింగ్ చేసినా చిన్న చిన్న షెల్ఫ్స్లోకి అదే చీపురు కట్టలు అయితే మనం క్లీన్ చేసుకోలేం కదా, అట్లా టైంలో ఈ బ్రష్ అయితే నాకు బాగా పనిచేస్తుంది అనమాట. ఫస్ట్ ఉన్న బూజు అంతా తులిపేసుకుంటున్నాను. నేను బూజు దులుపుతుంటే కూడా చిన్న చిన్న బొద్దింక పిల్లలు, గుడ్లు అవన్నీ బయటకు వస్తున్నాయి అన్నమాట. తర్వాత మనం ఫస్ట్ విమ్ లిక్విడ్ తీసుకున్నాం కదండి, ఆ నీళ్ళతోన మన మామూలు బాసాన్లు తిక్కే స్క్రబ్బర్ ఉంటుంది కదా, ఆ స్క్రబ్బర్ గ్రీన్ కలర్ది, ఆ స్క్రబ్బర్తో అయితే బాగా క్లీన్ చేసేసుకున్నాను. ఫస్ట్ బయట లోపల అంతా బాగా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. తర్వాత వెట్ వైప్స్ ఉంటాయి కదండి, అవి అయితే బాగా పనిచేస్తాయి అన్నమాట. దీనికి ఓన్లీ మంచినీళ్ళు అనమాట. ఆ మంచినీళ్ళతో బాగా డిప్ చేసి గట్టిగా పిండేసి మళ్ళీ ఒకసారి బాగా క్లీన్ చేసేసుకుంటున్నాను వెనకాల ముందు. తడైతే ఉండకూడదండి. మనము ఇట్లా బాగా క్లీన్ చేసేసుకోవాలన్నమాట, లోపల బయట అంతా. నేనైతే నాకు తెలియదన్నమాట ఇట్లా ర్యాక్స్ తీసి క్లీన్ చేస్తారు అని చెప్పేసి. కిచెన్ క్లీన్ చేసేసుకుందాము అని చెప్పేసి యూట్యూబ్లో సెర్చ్ చేస్తూ ఉంటే ఇలా ర్యాక్స్ కూడా రిమూవ్ చేసి క్లీన్ చేయొచ్చు అని ఒక వీడియో చూశాను. అప్పుడు ఇలా ట్రై చేశాను అనమాట. నిన్న హాల్లో క్లీన్ చేసేటప్పుడు మాకు చిన్నది టీవీ పాయింట్ దగ్గర చిన్న చిన్న ర్యాక్స్ ఉన్నాయన్నమాట. ఫస్ట్ అయితే అవి ట్రై చేశాను, అవి వచ్చాయి రిమూవ్ చేయడానికి. తర్వాత కిచెన్లో అయితే ట్రై చేశాను అనమాట. ఇలాగా అంత క్లీన్ చేసేసుకొని ఇంకా ముందు ఉంటుంది కదా మనకు చెక్క ఉంటుంది కదండి, ఆ చెక్కను కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట. హ్యాండిల్స్ అయితే బాగా జిడ్డు పట్టిపోయాయి. నేను కోలిన్తో క్లీన్ చేసినా కూడా జస్ట్ పైన వరకు పోయేవి కానీ జిడ్డు అయితే పోయేది కాదనమాట. ఈరోజు ఇంకా బాగా వచ్చింది కదా అని చెప్పేసి అంత నీట్గా క్లీన్గా రుద్ది రుద్ది క్లీన్ చేసేస్తున్నానండి. నాకు ఏది ఏంటి కిచెన్లోకి రావాలంటే భయమేసింది అనమాట. ఒక టైంలో మేమున్న ఇంట్లో బొద్దింకలు ఉన్నాయా లేకపోతే బొద్దింకలు ఉన్న ఇంట్లో మేమున్నామా అన్న ఫీలింగ్ కూడా వచ్చేసింది అనమాట కిచెన్లో అయితే. అలా పెట్టేసాయి గుడ్లు అయితే. సో ఎవరికైనా యూజ్ అవుతుంది ఇట్లా క్లీన్ చేసేసుకుంటే అని చెప్పేసి వీడియో అయితే చేస్తున్నాను. అట్లా మొత్తం ఇక్కడ సైడ్ ఇక్కడ కూడా చెక్కకు కూడా నేను మంచిగా విమ్ లిక్విడ్తో క్లీన్ చేసేసి తర్వాత వెట్ వైప్తో క్లీన్ చేసి పొడి బట్టతో అయితే క్లీన్ చేస్తున్నాను. పొడి బట్టతో మొత్తం అంతా క్లీన్ చేసేసుకోవాలండి. మన కడ్డీలు కూడా క్లీన్ చేసేసుకోవాలి, ఎక్కడ చెమ్మ తగలకూడదు అనమాట. చెమ్మ ఉంటే కూడా బొద్దింకలు వస్తాయంట. సో నీట్గా క్లీన్ చేసేసుకొని గాలికైతే ఆరపెట్టేసేసుకుంటున్నాను నేను. అన్ని ర్యాక్స్ అన్నీ బయట పెట్టేసుకుంటున్నాను అనమాట. కొంచెం గాలి కారుతుంది, ఆ లోపల మనము కింద ఉంటుంది కదా కిచెన్ టాప్ కింద, అది క్లీన్ చేసేసుకోవచ్చు అని చెప్పేసి బాగా మూలలు మూలలకి క్లీన్ చేసేసుకుంటున్నానండి. నిజంగా చాలా బూజు పట్టింది. అవి బొద్దింకలు అయితే చాలా నేను ఫస్ట్ టైం చూసాను అనమాట. అన్ని గుడ్లు పెట్టాయా అనిపించింది నాకు. చూడండి డిఫరెన్స్ అయితే చూడండి, క్లీన్ చేసిండేది క్లీన్ చెయ్యండి ఎంత బాగా మెరిసిపోతున్నాయి కదా, తలతలా మెరిసిపోతున్నాయి. మనము బయట ఏ లిక్విడ్ యూజ్ చేయలేదండి, జస్ట్ విమ్ లిక్విడ్ యూజ్ చేసాము. బాసన్లు క్లీన్ చేసుకునే విమ్ లిక్విడ్ జస్ట్ వంట సోడా అయితే వేసాను అనమాట, ఒక స్పూను విమ్ లిక్విడ్లోకి, దాంతోనే క్లీన్ చేసేసాను. చూడండి ఇగో ఎంత పెట్టాయో బూజు గుడ్లు బొద్దింకలు అయితే నాకు చిరాకు వచ్చేసింది అనమాట. దీన్ని చూసినాక ఇంతగానం ఉందా బూజు దుమ్ము అనిపించింది అనమాట. మనము ఈ ర్యాక్స్ తీయకోకుండా పైన పైన చేసేస్తే మనకు జస్ట్ బూజు వెళ్ళిపోతుంది కానీ ఇవన్నీ కనిపించవు కదా. సో నేనైతే ఈరోజు మొత్తం క్లీన్ చేసేసాను. చూడండి బాగా డస్ట్ పట్టిపోయింది. నాదైతే ఇది 3.5 ఇయర్స్ నుంచి ర్యాక్స్ అయితే తీసి ఎప్పుడు క్లీన్ చేయలేదండి. నాకు ర్యాక్స్ తీసి తీస్తారని కూడా తెలియదు. ఈ మధ్యన ఇట్లా బొద్దింకల కోసం క్లీన్ చేసే వీడియోస్ చూసి ఓకే ర్యాక్స్ కూడా తీసి క్లీన్ చేయొచ్చా అని తెలుసుకొని చేస్తున్నాను అనమాట. ఫస్ట్ అయితే బూజు అంతా దులిపేసేసుకున్నాను. నేను బూజు దులుపుకున్నా కూడా మళ్ళీ వచ్చేస్తున్నాయి అనమాట పురుగులు. మళ్ళీ ఒకసారి జడకట్టుతో నీట్గా అంతా బూజు అయితే తీసి దులిపేసుకుంటున్నాను. మనము బొద్దింకలు రాకోకుండా ఒక చిన్న liquid అయితే స్ప్రే చేసుకుందామండి. ఈ ఏమీ లేదండి, మనము వెనిగర్ ఉంటుంది కదా, మనము క్లీనింగ్ పర్పస్కి యూజ్ చేస్తాము, అలాగే ఫుడ్లోకి యూజ్ చేస్తాం కదా. ఆ వెనిగర్ ఒక మూత తీసుకొని ఒక హాఫ్ స్పూన్ బేకింగ్ సోడా, ఒక 4 కర్పూరం బిళ్ళలు బాగా దంచి వేసి ఒక హాఫ్ లీటర్ వాటర్ అయితే తీసుకున్నానండి. ఆ లిక్విడే అనమాట ఇది. బాగా షేక్ చేసేసి స్ప్రే చేయడానికి పోతే నాకు ఎందుకో స్ప్రే ఇది పని చేయలేదు. సరేలే అని చెప్పేసి క్లాత్ మీదకైతే వేసేసుకుంటున్నాను అనమాట ఆ వాటర్. ఇప్పుడు ఆ క్లాత్ పెట్టి తుడుస్తున్నాను. మొత్తం లోపల అంతా క్లీన్ చేసేస్తున్నానండి. ముఖ్యంగా మనకు మూలలు ఉంటాయి కదా, మూలల దగ్గర అయితే బాగా క్లీన్ చేయాలన్నమాట, అంటియాలన్నమాట. ఆ ఘాటుకి కర్పూరము వెనిగర్ ఘాటుకైతే బూజు సాలి పురుగులు బొద్దింకలు అయితే రావన్నమాట. ఆ ఘాటుకి, ఆ ఘాటు అంటే వాటికి నచ్చదంట. సో కర్పూరము వెనిగరు ఆ ఘాటుకైతే కాక్రోచెస్ అయితే రావని చెప్పారనమాట. చూడండి ఫైనల్గా అయితే ఇలా క్లీన్ చేసేసుకున్నాను. చూడండి ఎంత బాగా కొత్త వాటిలాగా మెరిసిపోతున్నాయి కదా. మనం కనీసం ఇయర్లీ వన్స్ ఇట్లా క్లీన్ చేసేసుకుంటే మనం కిచెన్ అయితే హైజీనిక్గా మెయింటైన్ చేయొచ్చు అనుకుంటాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి. నేను అంత కిచెన్లో ఉన్న ర్యాక్స్ అన్నీ క్లీన్ చేశానండి ఈరోజు. ఓన్లీ ర్యాక్స్ వరకే క్లీన్ చేశాను. కిచెన్ కూడా మొత్తం డీప్ క్లీన్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో ఎంత వీలైతే అంత ఈరోజు చేసుకుంటున్నాను. నేనైతే ఒకటే రోజు ఏం చేసుకోను, నాకు కిచెన్ అంతా కలిపి ఒక 2-3 డేస్ పడుతుంది అనుకుంటాను. ఈరోజు షెల్ఫ్స్ వరకు అయితే కంప్లీట్గా చేసేసాను అనమాట. ఇది ఇన్ఫర్మేటివ్ వీడియో అనుకుంటే ఎవరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.